హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పది నెలల్లో ఇచ్చిన ఎన్నికల హామీలను నిలబెట్టుకోకపోగా ప్రజా సమస్యలపై ప్రశ్నించిన ysrcp కార్యకర్తలను, socialmedia యాక్టివిస్టులను ఎప్పటికప్పుడు అరెస్టులు చేసి జైల్లో పెడుతున్నారు. ysrcp కార్యకర్తలు, నాయకులు కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ఎక్కడ జైల్లో పెడతారు అనే భయపడుతున్న తరుణంలో తిరుపతి ysrcp సమన్వయకర్త భూమన అభినయ్ రెడ్డి గారు ప్రజా సమస్యలపై పోరాడడంలోనూ కార్యకర్తలకు అండగా నిలవటంలోనూ తన దూకుడును పెంచారు. ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలపై కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ వినూత్నంగా నిరసనలు చేపడుతూ ఒక పక్క తన కార్యకర్తలకు అండగా నిలుస్తూ ఆయన రాష్ట్రంలో ysrcp నాయకులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. తిరుపతిలో డిప్యూటీ మేయర్ ఎన్నికలు ఎలా జరిగాయో మీ అందరికీ కూడా తెలుసు. తిరుపతి ఎంపీ మరియు తిరుపతి మహిళా కార్పొరేటర్లు బస్సులో వెళ్తుండగా బస్సు అద్దాలు పగలగొట్టి బస్సుపై దాడి చేసిన సంఘటన రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. దీనిపై ఎన్హెచ్ఆర్సీకి తిరుపతి ఎంపీ గారు కంప్లైంట్ కూడా చేశారు. దీనిపై విచారణ కూడా జరుగుతుంది. ఆ డిప్యూటీ మేయర్ ఎన్నికలలో తమ కార్పొరేటర్లను, తమ కార్యకర్తలను భూమన అభినయ్ రెడ్డి గారు ఎలా కాపాడుకున్నారో, వాళ్లకు అండగా ఏ విధంగా నిలబడ్డారో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా భూమన అభినయ్ రెడ్డి గారిని అభినందించడం జరిగింది. భూమన అభినయ్ రెడ్డి గారు ఈరోజు ysrcp పార్టీలో కీలకంగా మారుతూ ప్రజా సమస్యలపై ఎప్పటికప్పుడు వినూత్నంగా తన నిరసనలు చేపడుతూ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. అందులో భాగంగానే మొన్న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఏమైంది అంటూ మహిళలతో మరియు తిరుపతి ysrcp మహిళా శ్రేణులతో బస్సు బస్సులో ఎక్కి వినూత్నంగా ప్ర కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది. అదేవిధంగా గత నాలుగు రోజులుగా తిరుపతి పారిశుద్ధ్యంపై చర్చ జరుగుతూ ఉంది. చర్చ జరుగుతున్న తరుణంలో ఈ మెసేజ్లను తిరుపతి పారిశుద్ధ్యంపై అందరికీ పోస్టులు చేయండి, ప్రజలందరికీ కూడా తెలియాలి అని భూమన అభినయ్ రెడ్డి గారు పిలుపు ఇవ్వగా, ఆయన పిలుపు మేరకు ysrcp కార్యకర్త బాలాజీ అనే వ్యక్తి ఒక పోస్టు చేయటం, ఆ పోస్టు చూసి తిరుపతి పోలీస్ స్టేషన్లో ఆయన్ను నిర్బంధించడం జరిగింది. ఆ విషయం తెలుసుకున్న భూమన అభినయ్ రెడ్డి గారు రాత్రికి రాత్రి పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఆ కార్యకర్తను విడిపించుకొని రావటం, కార్యకర్తలకు నేనున్నాను, ఏ సమస్య వచ్చినా అని ఆయన భరోసా ఇవ్వటం జరిగింది.
ఈ విధంగా ysrcp పార్టీలు తిరుపతి సమన్వయకర్తగా ysrcp కార్యకర్తలకు మరియు ysrcp నాయకులకు కూడా ఆయన ఆదర్శంగా నిలుస్తూ ప్రజా సమస్యలపై ప్రభుత్వాన్ని తనదైన శైలిలో నిలదీస్తూ ఆయన తన దూకుడును పెంచారు. కార్యకర్తలకు అండగా నిలబడుతూ మీకు నేనున్నాను అను భరోసానిస్తున్నారు. ఇటువంటి ysrcp నేతలను ఖచ్చితంగా అభినందించాలి. వీళ్ళ గురించి ప్రజలకు కూడా తెలియజేయాలి. ప్రజా సమస్యలపై మీకు ఏదైనా సమస్యలుంటే ఖచ్చితంగా ఇటువంటి నాయకులు దగ్గరుండి మీ సమస్యలను మీ సమస్యలపై పోరాడగలరు, ప్రభుత్వాన్ని నిలదీయగలరు, మీకు సహాయం చేయగలరు అని ఈ వీడియో ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాను. ysrcp కార్యకర్తలకు అండగా నిలబడుతూ ప్రజా సమస్యలపై పోరాడుతున్న అభినయ్ రెడ్డి గారికి ఈ వీడియో ద్వారా మీకు అభినందనలు తెలియజేస్తున్నానని తెలుపుతున్నాను.